Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా. చిత్తూరు పాత బస్టాండు వర్తక వ్యాపారులను ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే చూస్తూ ఊరుకోబోమని, ప్రభుత్వం తీరు మారాలని, లేనిపక్షంలో త్వరలో చిత్తూరులో పెద్ద ఎత్తున చేపట్టబోయే ధర్నా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా రావడం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. చిత్తూరు పాత బస్టాండ్ను మూసివేయడంతో అనేక పేద కుటుంబం వీధిన పడ్డాయి. పేదలకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అండగా నిలిచారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నందు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమమే ధ్యేయంగా తమ నాయకుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పాలన చేపడితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపులో కొట్టే విధంగా వ్యవహరిస్తుందన్నారు. ఈ బస్టాండ్ నందు టిప్పు సుల్తాన్ కాలం నుంచి అనేక మంది పేదలు పలు రకాలుగా వ్యాపారాలు చేసుకొని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని, అయితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపులు కొట్టే విధంగా అధునాతన సదుపాయాలతో కూడిన భవనాలను నిర్మించి అందులో వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వానికి విడ్డూరంగా ఉందని తెలిపారు. పాత బస్టాండ్లోని ప్రతి పేదవానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని, ఇందుకోసం ఎంత పెద్ద ఉద్యమమైనా చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, గాయత్రీదేవి, రాహుల్ రెడ్డి, అను, అంజలిరెడ్డి, హరీష్ రెడ్డి, బిందురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఎక్కడైనా ఏ విధంగా అయినా వారికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించగలిగే హక్కు మనకుంది. అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతూ మీ కష్టం కొరకు, మీ కొరకు మేమందరం ఇక్కడికి వచ్చున్నాము. కాబట్టి మీరందరూ కూడా విజయానంద రెడ్డి గారికి, వారు ఇంకా కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు, మీ అందరు ఇక్కడికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము.
పేదల ప్రయోజనాల కోసమనే పుట్టినటువంటి పార్టీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఎవరు ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేసినా నేను పేదోళ్ల జీవితాలలో వెలుగులు నింపాలనే రాజకీయాల్లోకి వచ్చానని 3,28,000 ఇలాంటి చిరు వ్యాపారస్తులైనటువంటి పేదవాళ్లకు నేరుగా డీబీటీ ద్వారా ఆయన మొత్తం డబ్బులన్నీ కూడా పంచినటువంటి పేదల పక్షపాతి ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే పేదవాళ్లకు తప్ప ధనికులకు కాదు. అందుకే ధనికులంతా చంద్రబాబు పొగబట్టి మీ జీవితాలను కూలదొయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుంచి పక్కకు మళ్లించే కార్యక్రమం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉండి ఉంటే ఈ రోజున మా కడుపులు కొట్టద్దు అని అడిగేటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. మీకోసమని జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసేవారు. ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నా మేము పేదోళ్ల పక్షానే ఉంటాం. మీకోసమని ఎంతకైనా పోరాటాలు చేయటానికి సిద్ధంగా ఉన్నామునని చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అన్నా, ఈ రకంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మనం ఆందోళన చేయాలా అంటే తప్పకుండా విజయ్ చెయ్యి, నేను కూడా ఖచ్చితంగా వస్తానని చెప్పా. నేను పోతున్నానని మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి ఇలాంటి వాటికే నువ్వు వెళ్ళవలసినది, ఇలాంటి వాటికే మనం మద్దతు ఇవ్వాల్సింది. ఇంత మంచి పోరాటంలో భాగస్వాములైనటువంటి ప్రజలకు మరింత పెద్దది చేద్దాం, ఎంతకైనా ముందుకు వెళ్దాం. వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వాల భరతం పట్టడానికి జగనన్న ఎల్లవేళలా మీకు తోడుగా, నీడగా, అండగా ఉంటాడని తెలియజేస్తూ
సంఘీభావం తెలియజేయడానికి ముఖ్య అతిథిగా మీకు ధైర్యాన్ని నింపడానికి వచ్చినటువంటి మన గౌరవ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి ప్రత్యేక అభివందనలు పిలవగానే వచ్చినందుకు. అదేవిధంగా వర్తక వ్యాపార సంఘ అధ్యక్షులకు, నగర డిప్యూటీ మేయర్కు 3 లక్షల రూపాయలు, గంపకు 100, తోపుడు బండికి 200, ఆటో వస్తే 300, లారీ వేస్తే 1500, బైపాస్ రోడ్లో లారీ పోతే 2000, రోజుకు 3 లక్షల చొప్పున నెలకు 90 లక్షల రూపాయలు ఈ రోజు దోచుకుంటా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? మీ అందరికీ తెలియదా అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన్ని నిలబడే పార్టీ. సంక్షేమానికి అడ్డం మీరందరూ అని అన్నారు. అసలు సంక్షేమం అంటేనే కూటమి పార్టీకి తెలుసా? హామీలు ఇచ్చినారు, ఏం సంక్షేమం నెరవేర్చారు? సంక్షేమానికి పేటెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను తెలియజేసుకుంటున్నా. సంక్షేమం అంటే ఈ దేశంలోనే ఫస్ట్ మొదటి పేరు వచ్చేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని కూడా నేను తెలియజేసుకుంటా.
పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముసలమ్మ వరకు, ప్రతి పిల్లోడి చదువు దగ్గర నుంచి వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర వరకు, ఆసుపత్రుల్లో రోగులైతే పేషెంట్లయితే వాళ్ళకి ఏం చేయాలని ప్రతి ఒక్కరి కష్టాలు గుర్తించిన వ్యక్తి, సంక్షేమానికి పెద్దపీట వేసిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు సంక్షేమానికి మీరు అడ్డుపడుతున్నారని కూడా ఇక్కడ డిజిటల్ బోర్డులో వెలిసింది పెద్దదిగా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.